మిత్రులారా నమస్తే. మీ అందరికీ హృదయపూర్వక భాను సప్తమి శుభాకాంక్షలు. భాను సప్తమి, ఆ సూర్యనారాయణుడికి తిథులలో సప్తమి అన్న, వారాలలో భానువారం. భానువారం అంటే ఆదివారం, రవివారం, ఆదిత్యవారం, ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటాం. ఈ భానువారం అన్న ఎంతో ప్రీతికరం. మరి ఇవాళ భానువారం, సప్తమి తిథి, శ్రావణ మాసం కాబట్టి దీన్ని శ్రావణ భాను సప్తమి కూడా భావించవచ్చు. మరి ఆ సూర్యుడు సాక్షాత్తు నారాయణ స్వరూపంగా భావిస్తాం. నారాయణ సూక్తంలో యచ్చకించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. ఈ జగత్తంతా కూడా దృశ్యతే శ్రూయతే పివా, వినిపించేదేదైనా కనిపించేదేదైనా సరే, అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః, లోపలైనా వెలుపలైనా తత్సర్వం వ్యాప్య అంతటా విస్తరించినటువంటిది నారాయణ స్థిత, ఆ నారాయణుడి యొక్క స్వరూపమే. కాబట్టి సప్తధాతు స్వరూపమైనటువంటి మన శరీరం అనే రథంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమైన సప్తాశ్వరథారూఢుడైనటువంటి ఆ అంతరిక్షంలో కర్మసాక్షిలా ఉన్నటువంటి ఆ సూర్య భగవానుడైనా కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపమే. కాబట్టి ఆ సూర్యనారాయణుడిని ఇవాళ మనం శ్రీ సూర్యాష్టకం ద్వారా పారాయణం చేసుకొని ఆయన అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలశోభితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. Sri విష్ణుం జగతాం నాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలమధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే నవ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. adideva namastubhyam ప్రసీద మమ భాస్కర. భాస్కర, ప్రకాశాన్ని కలిగించేటటువంటి ఓ ఆదిదేవ సూర్యనారాయణ, నీకు నమస్కారం. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. దివాకరుడు, దివం అంటే పగలు, పగలును సృష్టించినటువంటి వాడు, పగలును సృష్టించి సకల జీవులకు చైతన్యం ఒసంగినటువంటి వాడు ప్రభాకరుడు. వెలుగులను ప్రసాదించే సూర్యనారాయణుడికి నమస్కారం.
సప్తాశ్వరథమారూఢం,
ఏడు గుర్రాలచే పొంచబడినటువంటి రథాన్ని అధిరోహించినటువంటి వాడు,
ప్రచండం
తీవ్రమైనటువంటి కాంతిచే ప్రకాశించేవాడు,
కశ్యపాత్మజం,
కశ్యప మహర్షి కుమారుడు. అదితికి కశ్యపుడికి జన్మించిన వాళ్లే ద్వాదశాదిత్యులు. కాబట్టి ఆదిత్యుడు కశ్యపాత్మజం.
శ్వేతపద్మధరం దేవం,
తెల్లటి పద్మాన్ని చేత ధరించినటువంటి వాడు, తం సూర్యం ప్రణమామ్యహం.
లోహితం రథమారూఢం.
ఎర్రటి వర్ణము కలిగినటువంటి రథాన్ని అధిరోహించిన వాడు.
సర్వలోక పితామహం.
సమస్త జగత్తును సృష్టించినటువంటి వాడు.
మహాపాపహరం దేవం.
సకల పాపాలను ధ్వంసం చేయగలిగినటువంటి వాడు. ఆ నారాయణుడికి నమస్కారం.
త్రైగుణ్యం చ మహాశూరం.
సత్వరజస్తమో గుణాలు కలిగినటువంటి వాడు, మహాసురత్వం కలిగినటువంటి వాడు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరం.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైనటువంటి వాడు. మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
బృంహితం తేజసాం పుంజం.
దేదీప్యమానంగా, బృంహితం అంటే ఏనుగు యొక్క ఘీంకారము అని, అంటే అంత విస్తారమైనటువంటి దేదీప్యమానమైనటువంటి కాంతి పుంజాలను కలిగినటువంటి వాడు.
వాయురాకాశమేవ చ.
వ్యాపించేటటువంటి వాయుస్వరూపము, అనంతమైనటువంటి ఆకాశస్వరూపమైనటువంటి వాడు.
ప్రభుస్త్వం సర్వలోకానాం.
సమస్త లోకాలను సృష్టించి పరిపాలించేటటువంటి వాడు. తం సూర్యం ప్రణమామ్యహం.
బంధూక పుష్ప సంకాశం.
మంకెన పువ్వు వలె ఎర్రటి వర్ణంతో శోభించేటటువంటి వాడు. ఆ వర్ణముతో మన మనస్సులో ఆ వాటిని ఆయన యొక్క ఆ సూర్య ఉదయాన్ని, సూర్యాస్తమయాన్ని, ఆ అద్భుతమైన దృశ్యాన్ని మనం కళ్ళు తిప్పుకోకుండా చూడగలుగుతాం. అంటే మన మనస్సును హరించేటటువంటి సౌందర్య రూపం కలిగినటువంటి వాడు.
హారకుండలభూషితం.
కుండలాలు హారాలు ధరించినటువంటి వాడు.
ఏకచక్రధరం దేవం.
ఒకే చక్రం కలిగినటువంటి రథం పైన అధిరోహించినవాడు, ఆ రథంపై సంచరించేటటువంటి వాడు.
తం సూర్యం లోకకర్తారం.
సూర్యం అనేది ఆ సూర్య భగవానుడు లోకకర్తారం, ఈ సమస్త లోకాన్ని సృష్టించినటువంటి వాడు.
మహాతేజ ప్రదీపనం.
గొప్ప తేజస్సు చేత ప్రకాశించేటటువంటి వాడు.
మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. Sri విష్ణుం జగతాం నాథం.
విష్ణుం అంటే సర్వత్రా వ్యాపించినటువంటి వాడు అని ఒక అర్థం. ద్వాదశాదిత్యులలో ఒకడు. అలాంటి ఆ స్వరూపం.
జ్ఞాన విజ్ఞాన మోక్షదం.
తత్వజ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు, సమస్త శాస్త్రాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఒసగేవాడు, మోక్షాన్ని ప్రసాదించేటటువంటి వాడు. మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
సూర్యాష్టకం పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం.
ఈ అష్టకాన్ని నిత్యం పఠిస్తే గ్రహపీడలన్నీ తొలగిపోతాయి.
అపుత్రో లభతే పుత్రం,
పుత్రులు లేని వారికి పుత్రులు కలుగుతారు.
దరిద్రో ధనవాన్ భవేత్,
ధనం లేని వారికి ధనం లభిస్తుంది.
ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే.
ఈరోజు చేయకూడనివి ఏమిటంటే మాంసం ముట్టకూడదు, మధుపానం చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే
సప్తజన్మ భవేద్రోగి,
7 జన్మల పాటు వ్యాధులతో బాధపడతాడు.
జన్మ జన్మ దరిద్రత,
జన్మ జన్మలు కూడా దరిద్రం వెంటాడుతుంది అలాంటి వారిని.
స్త్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే.
ఈరోజు ఎవరైతే స్త్రీ సంగమాన్ని, ఆ తైల స్నానాన్ని, మధుపానాన్ని, మాంస భక్షణాన్ని వదిలేస్తారో
నవ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి.
వారికి ఎటువంటి వ్యాధులు రావు, ఎటువంటి శోకం ఉండదు, ఎటువంటి దరిద్రం ఉండదు. వారు మరణించిన తర్వాత సూర్యలోకానికి వెళ్తారు. ఆ సూర్యనారాయణుడు మనకు చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ శుభం భూయాత్. మిత్రులారా, మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్.